జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. మన స్వామివారు అంటే చిన్నజీయర్ స్వామివారు మన కోసం హైదరాబాద్ జీవా క్యాంపస్లో శ్రీరామనగరం ముచ్చింతల్ శంషాబాద్ అన్నమాట. అక్కడ సమాశ్రయణాన్ని నిర్వహిస్తున్నారు. సమాశ్రయణము అంటే మన భుజాల మీద శంఖచక్ర లాంఛనం జరుగుతుంది. ఏదైతే పెరుమాళ్ళు పట్టుకుని ఉంటారు చూడండి, అలాగే మన భుజాల మీద శంఖచక్ర లాంఛనం జరుగుతుంది, మంత్రోపదేశం జరుగుతుంది. మన ఆచార్యులు ఎవరో మనకి తెలుస్తారు. ఆ ఆచార్యుల ద్వారా మనం పెరుమాళ్ళని ఆశ్రయించడం చాలా విశేషం అన్నమాట. ఎలా అయితే ఒక ఏనుగు చాలా తేలిగ్గా సముద్రం దాటగలదు, అదే ఒక చీమ చాలా కష్టం. కాబట్టి ఏనుగు మీద ఎక్కిందనుకోండి, లేదా ఏనుగు తోక పట్టుకుందనుకోండి, ఎంతో తేలిగ్గా సముద్రాన్ని దాటగలదు. అలానే మనం ఒక ఆచార్యులకి శిష్యులైతే గనక సంసార సాగరాన్ని తేలిగ్గా దాటగలం, గురువుల ద్వారా స్వామిని ఆశ్రయించగలం. ఇప్పటివరకు జరిగే పుట్టినరోజులు వేరు, ఆ రోజు సమాశ్రయణమైన రోజు మన ఆత్మకి ఒక పుట్టిన రోజు అనమాట. అందుకుగా శ్రీ వైష్ణవ సంప్రదాయం ఇంకా ఇంకా తెలుసుకోవాలి అనుకునే వారందరూ చక్కగా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా యూస్ చేసుకుంటారనే కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాసి.